క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి. Tulasi వ్రత మహాత్యం శ్రోతవ్యం పుణ్యవాంఛినః యదిచ్చేద్విష్ణుః సాయుజ్యం శ్రోతవ్యం బ్రాహ్మణైః సహ విష్ణోః ప్రీతిశ్చ కర్తవ్యా శ్రోతవ్యా tulasi కథ ద్వాదశ్యాం శ్రవణాత్తస్య పునర్జన్మ న విద్యతే. పాండవులు రాజ్యం పోగొట్టుకుని ద్వైతవనంలో ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు. మనుషుల ధర్మబద్ధమైన కోరికలు ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి అని అడిగారు. అప్పుడు వ్యాస మహర్షి రెండు వ్రతాలు సూచించారు. వాటిలో మొదటిది క్షీరాబ్ది ద్వాదశి, రెండోది క్షీరాబ్ది శయన వ్రతము. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి రోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేస్తారు. ఆ వ్రతం గురించి వ్యాస మహర్షి ఇలా చెప్పారు. యోగ నిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత పాలసముద్రం నుంచి నిద్రలేచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునులు సమేతంగా బృందావనానికి వచ్చారు. ఈ రోజు ఎవరైనా tulasi పూజ చేసి భక్తితో దీపదానం చేస్తే వారు మరణానంతరము వైకుంఠానికి చేరుకుంటారని వరం ఇచ్చారని వ్యాసుడు వ్రత విధానం కూడా వివరించి చెప్పారు. ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు సూర్యాస్తమయ సమయానికి tulasi కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి tulasi మొక్కలోని ఉసిరిక మొక్కను ఉంచి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును భక్తితో సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. tulasi సహిత లక్ష్మీనారాయణ మహాత్మ్యము దీపదాన ఫలం విని బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బృందావనం అంటే tulasi కోట దగ్గర దీపదానం చెయ్యాలి. ఓ దీపం దానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. భక్తితో ఒక ఒత్తి వేస్తే బుద్ధిశాలి, 4 ఒత్తులు వేస్తే రాజు, 10 ఒత్తులు వేస్తే విష్ణు సాయుధ్యము, 1000 ఒత్తులు వేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి వెయ్యాలి. tulasi మహత్యము వ్యాస మహర్షి ఇలా చెప్పారు. కార్తీక మాసంలో tulasi పూజ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ద్వాదశి రోజు కూడా tulasi పూజ చేయని వారు పాపిష్టులవుతారు. tulasi మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్ళు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టాన్ని పొందుతారు. tulasi దళం కలిసిన నీటిలో స్నానం ఆచరించే వారి పాపాలు పటాపంచలవుతాయి. tulasi ఉన్న చోట అకాల మృత్యువు దరిచేరదు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఓ చోట tulasi తోట చూశారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేశాడు. అది చూసి హరిమేధుడు ఎందుకని అడిగితే ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు జన్మించిన ఎన్నో పుణ్య వస్తువులలో tulasi ఒకటి. tulasi అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకం. అందుకే tulasi కి నమస్కరిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి నమస్కరించినట్లే అని చెప్పాడు.
ఈ కథ పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న ఆ చెట్టు రెండుగా చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. వారు ఇలా చెప్పారు, తాము దేవలోకానికి చెందిన వారమని, రోమశ మహామునికి తపోభంగం చేశామని, ఆ శాప ఫలితంగా ఈ చెట్టు త్వరలో రాక్షసులుగా ఉన్నామని, ఇప్పుడు ఈ తులసి కథ విన్నాక శాప విమోచనం పొందామని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ కథను విన్నవారికి సర్వపాపాలు నశిస్తాయని ధర్మరాజుకి వివరించారు వ్యాస మహర్షి.